ఆయన పర్సనల్ మనకు అనవసరం లే, రాజకీయాలు మనకు అవసరం లే, సాహిత్యాభిమానం, సాహిత్యమన్నా కళలన్నా ఎక్కువ ప్రేమ. ఆయన చనిపోయినాడే సుబ్రహ్మణ్యాన్ని పిలిచి కడప జిల్లా టూరిజం ఫండ్స్ ఎంత ఉన్నాయో చూడమన్నాడు. 1,17,00,594 రూపాయలు ఉంటాయి. ప్రొసీడింగ్స్ పెట్టి హనుమంతరావు గారికి చెక్ ఇచ్చేసేయన్నాడు. ఆనందపడినాను నేను. ఏమిటి ఒక్క మాటతో కోటి రూపాయలు చెక్ ఇచ్చినాడు ఈయన. ఇది పోయి కృష్ణబాబుకి ఇవ్వండి, కలెక్టర్ కృష్ణబాబుకు టెండర్స్ కాల్ ఫార్ చేసి ఇది మొల్ల పేరుతో కడతారు. అప్పుడు కమలం ఎమ్మెల్యే, కమలమ్మకు చెప్పినాను, అమ్మా దీంట్లో పర్సంటేజ్ ఆశించొద్దు, ఇది ఒక పవిత్రమైన కార్యం, ఇది ఒక మహిళ పేరుతో చేసే కావ్యం, ఒక సాహితీ మూర్తితో చేసే కార్యం అంటే పాపం ఆమె తీసుకోలేదు.
అవును. భారీగా.
ఇక్కడ కూడా వాడు తినకుండా నీకు ఫైనల్ బిల్లు రాలేను, నీవేదన్నా చేస్తే నీకు బిల్లు రాలేను నేను.
ఆ! అంతేలే.
కలెక్టర్ ఏమన్నాడు, నీ ఇష్టం, సర్వాధికారం నీది, అక్కడ సక్రమంగా పనులు జరుగుతానే లేదు. పాపం మళ్ళీ పట్టమతం చేసినాడు. అట్లా దీన్ని తెచ్చినాం. తెచ్చిన తర్వాత 5 సార్లు ఢిల్లీ పోయినా. ఎందుకు చెప్తున్నానంటే మనిషి అనుకుంటే సాధించలేదు లేదండి, చచ్చిన వాడిని బతికించడం తప్ప మనిషి అనుకుంటే సాధించలేనిది లేదు. రేణుకా చౌదరి, జైపాల్ రెడ్డి ఎంపీలుగా ఉన్నారు. మీరు ఆంధ్ర ఎంపీలుగా ఉన్నారు. ఆంధ్రాకి ఏం చేశారు మీరు? ఇదో నేను ఈ కోరిక మీద వచ్చాను. పోస్టల్ డిపార్ట్మెంట్ వెంటనే రాసి ఏమి ఆమె పేరుతో సాధ్యమా, స్టాంపు రిలీజ్ చేయించగలమా? ఇప్పుడు 5 రూపాయల స్టాంపులు కడప తపాలా ఆఫీసులో ఉన్నాయి.
అవును.
అంతటితో ఆగలే. ఈమె నెల్లూరు ఈమె కాలాన్ని గురించి చాలా విమర్శలుంటే ఒక కవర్ రిలీజ్ చేయించిన పోస్టల్ డిపార్ట్మెంట్. దాని వెనుక బద్వేల్ దగ్గర ఉండే గోపవరము ఫలాని ఊళ్ళో పుట్టింది, 3 సార్లు శ్రీకృష్ణదేవరాయలు గోపవరాన్ని విజిట్ చేసినాడు, కృష్ణదేవరాయలు నా దగ్గర కారులో ఉంది ఆ కవర్ కూడా, కవి రత్న అనే బిరుదు ఇచ్చినాడు అని చరిత్రతో హిందీలో ఇంగ్లీష్లో వెనక వైపు. ఎందుకు చెప్తున్నానంటే తర్వాత ముగిస్తాను నేను. గత ఏడాది దాదాపు 50,000 రూపాయలు ఖర్చు పెట్టి గోపవరంలో సభ చేసింది. గోవిందరెడ్డి, సుధా ఎమ్మెల్యే, తర్వాత రాజు, వీళ్ళంతా ఈ సోకాల్డ్ పీపుల్ అంతా వచ్చారు. అప్పుడు గోవిందరెడ్డిని కడిగిన ఏం చేసి నా పర్సనల్గా ఏమైనా అడిగినా, నా చొక్కాకో నా ఇంటికో నాకు స్థలం ఏమను, ఏం చేసినావు ఇంతవరకు?
హ్మ్.
ఎమ్మెల్యేగా ఉన్నావు, ఎమ్మెల్సీగా ఉన్నావు, చక్రం తిప్పుతున్నావు, ఇదే సభలో అడుగు, మా వాడిని అడుగు, ఏం చేసి అన్నా వచ్చే జయంతి కల్లా కోటి రూపాయలు రిలీజ్ చేయించి జగన్మోహన్ రెడ్డికి నేను దుడుకొని పోయి కోటి రూపాయలు రిలీజ్ చేయించి ఆ దేవాలయాలు బాగు చేస్తానన్నాడు.
హ్మ్.
చెప్తూ నేను అక్కడ సందర్భం కాదు, సమయం కాదు, వాళ్ళు లైఫ్ అండ్ డెత్ క్వశ్చన్లో తిరుగుతున్నారు అనేటువంటి ఉద్దేశంతో గురుమూర్తిలాగా ఏం చేస్తాడు గురుమూర్తిని నన్ను స్ఫూర్తిగా తీసుకున్నాడు.
అవును. అవునులే
గురుమూర్తి ఎంత పని చేసినాడు? మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహం ఎవడైనా పెట్టగలడా?
పెట్టలేరు.
ఒకవేళ 10 మంది సహకరించుండొచ్చు, పెట్టే ఆద్యుడు కావాలి.
కరెక్ట్.
సావిత్రిబాయి పూలే విగ్రహం పెట్టగలడా?
పెట్టలేడు.
మరి కాబట్టి ఆయన కూడా నిరంతర పోరాటం చేస్తాడు.
పోరా.
మమ్మల్ని కలెక్టర్లను చేస్తాడా, రాష్ట్రపతులను చేస్తాడా?
ఏ ఏం లేదు.
ఎవరిని నిలదీయగలడు మనం? ఏముంది, కలెక్టర్ని అడిగినా నేను, మీరు రాజులు సార్, క్షత్రియులు పరిపాలించాలి, క్షాత్ర ధర్మం కలిగిన వాళ్ళు అంటే ఆయన పాపం ఒప్పిపోయినాడు. ఆయన మీద ఒక పద్యం చెప్పాను. పద్యం చెప్తే కాళ్లకు నమస్కారం చేశాడండి. అశోకుడు చెట్లు నాటించను అంటున్నాం, రామరాజ్యం అంటున్నాం, కాబట్టి మీరెంతో గొప్పవాళ్ళు, మా జిల్లాకు వచ్చారు, ఏదైనా నాలుగు మంచి పనులు చేసుకోండి అన్న. రేపు 16వ తేదీ అంగరంగ వైభవంగా మొల్ల జయంతి చేస్తున్నాడు, కలెక్టర్ గారు వస్తున్నారు, గొప్ప గొప్ప వారు వస్తున్నారు. అందువల్ల ఇది ఎట్లా ఉంటుందంటే ఎవ్వరు చేయరు, ఎవరి కోసమో ఎదురు చూడకూడదు. ఎదురు చూసింటే ఆయన విగ్రహం పెడతాడా మరి?
పెట్టలేడు.
కాబట్టి ఇదంతా కూడా ఇది. తర్వాత రామాయణాన్ని ఒక్కసారి పరిశీలిస్తే ఆడవాళ్ళు ఈరోజు అనుభవించే కష్టాలు ఆడవాళ్ళు కూడా అనుభవిస్తున్నారు. మహాత్మా గాంధీ ఏమన్నాడు? అర్ధరాత్రి పూట ఆడది స్వేచ్ఛగా తిరిగితేనే స్వరాజ్యం వచ్చినట్టు అన్నాడు. వచ్చిందా?
రాలే.
శ్రమదోపిడికి రాసింది రామాయణంలో. శ్రమదోపిడికి ఏది? మగవాడికి 1000 రూపాయలు ఇస్తారు, ఆడవాళ్లకు 400 500 కూలి. శ్రమదోపిడి కదా ఆడవాళ్ళు.
వాళ్ళకు ఎక్కువ. శ్రమ దోపిడీ.
మరి మహిళల్ని ఎక్కడ మరి ముందు పెడుతున్నారు?
లేదు.
మహిళలకు ఇక్కడ సమానత్వం ఉంది?
లేదు.
ఏమి మానభంగాల మీద రాసింది, స్త్రీలకు స్వేచ్ఛ లేదని రాసింది, తర్వాత అహంకారం పనికిరాదని రాసింది. ఆ రామాయణాన్ని చూస్తే మనం ఎన్నో నేర్చుకోవాల్సిన విషయాలు ఉన్నాయి. ఇట్లా చేస్తే ఇంకా ఈరోజు గోపురంలో చేవాయి నువ్వు కడప, పులివెందుల ఇవన్నీ దేశమంతా చేస్తావు, ఆమె పుట్టిన ఊరు అక్కడ చేయి ముందు నువ్వు అని అంటాడు కలెక్టర్. ఏ కలెక్టర్ అయినా కూడా, కృష్ణబాబు కానీ. అందువల్ల ఇంత ఆర్భాటం చేస్తే ఒక్క గోపురం వాళ్ళు రావచ్చా? 3 సార్లు పోయి చెప్పిన ఒక్క సీను నా వచ్చేది.
రాదు.
ఇప్పుడు ఎంత నైరాశ్యము.
నిజమే.
మన జిల్లాలో అన్నమాచార్యులు పుడితే జగద్గురు అనిపించుకుంటే ఇప్పటికి అన్నమాచార్యులకు తగిన గుర్తింపు లేదు.
లేదు.
ఆయన 32,000 కీర్తనలు చేత తంబూర పట్టుకొని దేశదేశం తిరిగి ప్రతి దేవుణ్ణి పలకరిస్తే ఆయనకి ఇప్పటికి తగిన గుర్తింపు లేదు. మొల్ల ఆ రోజుల్లో అనేక ఆటుపోట్లు ఎదుర్కొని ఏమి అష్టదిగ్గజాలు చక్రం తిప్పే రోజుల్లో, అగ్రవర్ణాలు శాసించే రోజులలో, ఇంటి నుంచి ఆడది బయటికి పోలేని రోజుల్లో వచ్చి ఆమె రామాయణం రాసి ఇంత కీర్తి తెస్తే మొల్లకు తగిన గుర్తింపు ఇచ్చిందా గవర్నమెంట్?
లేదు.
ఏ ప్రభుత్వాలు మారినా కూడా ఇది గుర్తింపు లేదు. అందువల్ల మీ అందరి సహకారంతో మీరందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క 1000 మందికి సమానం. మీరు సంఖ్య తక్కువని కాదు, రసజ్ఞులు వచ్చినారు. 1000 వత్సరాల వెలుగు గుండెల నింపి మీరు చేరినారు కోరి సభకు. కాబట్టి రసజ్ఞులైన వాళ్ళు ఒక్కొక్కరు 1000 మంది సమానం. అటువంటి గోపవరంతో మొదలుపెట్టి రేపు బద్వేలు, ఎల్లుండి ప్రొద్దుటూరు, తర్వాత రోజు జమ్మలమడుగు, పులివెందుల్లో పెట్టాయి అన్నాడు జగన్మోహన్ రెడ్డి. పులివెందుల్లో తర్వాత రోజు రాజంపేట, అన్నమయ్య జిల్లాలో ఒక రోజున జరగాలి. 13వ తేదీ ఆమె జయంతి. వాస్తవంగా ఆమె పుట్టింది ఎప్పుడంటే 13వ తేదీ. ఆ 13వ తేదీన పెడుతున్నారు. ఆయన.